నల్గొండ జిల్లాలోని ఏకంగా సీఐని బెదిరించిన నకిలీ విలేకరులు ముఠా గుట్టురట్టు చేసింది. అట్లాగే నల్గొండ జిల్లాలో ఏకంగా సీఐని బ్లాక్మెయిల్ చేసే విధానం చూస్తూ ఉంటే ఒళ్ళు గొగ్గొళ్ళు పెడుతుంది. నల్గొండ జిల్లా నకిలీ విలేకరుల ముఠా ఒకటి పోలీసులు పోలీసులను టార్గెట్ చేసింది. అక్రమాలు బయట పెడతానంటూ బెదిరింపులకు పాల్పడుతున్నది. వీరి డిమాండ్లకు సీఐ తలొగ్గడం గమనార్హం. ఐదు లక్షలు ఇవ్వాలని సదరు ముఠా డిమాండ్ చేయగా వారు ఆగడాలు తట్టుకోలేక సీఐ తన మిత్రుల ద్వారా ఒకటి పాయింట్ పది లక్షల ముట్ట చెప్పినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. అయినప్పటికీ ఆ ముఠా బెదిరింపులు బెదిరింపులు ఆగలేదు. తమ డిమాండ్ చేసిన సొమ్ములో మిగతా నాలుగు లక్షలు కూడా ఇవ్వాలంటూ వేధించడం ప్రారంభించింది. అంతే, ఈ ముఠా ఆగడాలు భరించలేక సదరు సీఐ తన శాఖలోని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్టు కూడా సమాచారం ఉన్నట్టు ఉన్నది. ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు పోలీసులు దర్యాప్తు చేపట్టి ఆ ముఠాలోని ఓ నకిలీ విలేకరిని అదుపులోకి తీసుకున్నారని తెలుస్తూ ఉన్నది. మిగతా వారి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నట్టు అధికార వర్గాలు తెలిపై ఇది గోప్యంగా ఉంచినట్టు కూడా తెలుస్తుంది. కానీ ఇది బయటికి రావడంతో అక్కడ నల్గొండ జిల్లాలోని ఏకంగా సీఐని బెదిరించిన తతంగం చూస్తూ ఉంటే అక్కడ చాలామంది ముక్కును వేలేసుకునే పరిస్థితి వస్తున్నది. ఇది నల్గొండ జిల్లాలో జరిగినటువంటి సంఘటన. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏకంగా అధికార యంత్రాంగం పైన పూర్తిగా బెదిరింపులకి పాల్పడుతున్నారని, ఏకంగా పోలీసు యంత్రాంగంనే పూర్తిగా దోచుకుంటున్నారని, పోలీసుల దగ్గరే నకిలీ విలేకరులుగా తయారయ్యి కొంతమంది ఈ డబ్బులు బెదిరించిన సందర్భం చూస్తూ ఉంటే దేశం ఎటువైపు వెళుతున్నదో, నల్గొండ జిల్లా ఏ విధంగా ఉంటుందా అనే భయభ్రాంతులకు గురవుతున్నారు ఓ పక్క ప్రజలు, మరో పక్క అధికార యంత్రాంగం. ఇది నల్గొండ జిల్లాలో జరిగినటువంటి తెలంగాణ ప్రాంతంలో జరిగిన సంఘటన.